మహాత్ముడైనటువంటి ధర్మరాజు. ఇది ఆమెలో ఉండే పాతివ్రత్య ధర్మం. అంటే ఏ ఏ అవసరం లేకున్నా మన ఇళ్లల్లో భర్తల్ని చులకన చేసి సమాజంలో నిందిస్తూ ఉంటారు. ఇప్పుడు ధర్ ధర్మరాజు ఇంత జూదంలో తాన్ని పందెంగా పెట్టినా కూడా ఆమె ఏమంటోంది? ధర్మస్థితో ధర్మసుతో మహాత్మా, ధర్మరాజు పరమధర్మాత్ముడు, ధర్మశ్చ సూక్ష్మో. ధర్మరాజు ఇప్పుడు ఏం మాట్లాడకుండా ఉన్నాడు, పందెంలో పెట్టాడు, ఏదేదో మీరు వంకలు పెట్టుకొని అతన్ని నిందిస్తున్నారు. ధర్మము చాలా సూక్ష్మమైనది. బాగా నిపుణంగా ఎవడైతే ఆలోచిస్తాడో వాడికి విపులంగా తెలుస్తుంది. సూక్ష్మమైన ధర్మం కూడా విపులంగా తెలుస్తుంది. కనుక ధర్మరాజు ధర్మమందే సర్వకాల సర్వావస్థల్లో స్థిరంగా స్థిరచిత్తంతో నిలబడతాడు. ధర్మము సూక్ష్మమైంది. నిపుణులు నిపుణులైనటువంటి వాళ్ళు, ప్రాజ్ఞులైన వాళ్ళు, బుద్ధిమంతులైన మాత్రం మాత్రమే గ్రహిస్తారు. నేను ఈ సందర్భంలో కూడా నా భర్తలో ఉండేటువంటి సర్వగుణాల్ని చూస్తున్నా, నా భర్తలో ఉండే ధర్మాన్నే నేను చూస్తున్నా. ఏ కొంచెం అణుమాత్రం కూడా అతనిలో దోషాన్ని నేను చెప్పదలుచుకోలేదు. అతనిలో దోషమే నేను ఎంచలేకపోతున్నాను. ఇదం త్వకార్యం కురువీర మధ్యే రజస్వలాం యత్పరికర్షతే మాం నచాపి కశ్చిత్ కురుతేత్ర కుత్సా ధ్రువం తదేవం మతముభ్యుపేతాః. అట్లా కౌరవ సభామండపంలో ఏకవస్త్రగా రజస్వలగా ఉండేటువంటి ఆమెని నన్ను ఈ విధంగా లాగడం తగని పని నాయన. ఇక్కడ ఒక్కరు కూడా నువ్వు చేస్తున్న పనిని నిందించడం లేదు, నిరోధించడం లేదు. బహుశా వీళ్ళందరూ ఏకీభావంతో ఐకమత్యంగా ఉన్నట్టుగా అనిపిస్తోంది. ఈ పాపకర్మలో వీళ్ళందరికీ కూడా వాటా ఉన్నట్టుగా అనిపిస్తోంది. అని దు భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి వీళ్ళందరినీ చూస్తోంది. అంటే మీరందరూ కూడా లేపు హిట్ లిస్టులోకి వస్తారా అన్నట్టుగా ఆమె చూస్తోంది ఆమె. ఎందుకంటే ఇక్కడ ఎవరూ కూడా అభిప్రాయాన్ని చెప్పడం లేదు, అడ్డుకోవటం లేదు. ఇంత క్రూరత్వంగా ఇక్కడ జరుగుతున్న పాపకార్యాన్ని చూసి ఓర్చుకుంటున్నారు. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఏదైనా కార్యం జరిగినప్పుడు మంచి కానీ చెడు కానీ అందులో నలుగురికి ఆ భాగం వస్తుందట. కర్త కారయితా చైవ ప్రేరకస్య అనుమోదక చత్వారి సమభాగిన. ఎప్పుడైనా ఏదైనా మంచి పని జరుగుతుంటే కర్త చేసిన వాడికి, కారయిత్వ చేయించేవాడికి, ప్రేరకస్య ప్రోత్సహించే వాళ్ళకి, అనుమోదం దాన్ని యాక్సెప్ట్ చేసేవాళ్ళు. ఇది మంచి పని అయినా చెడు పని అయినా ఏ విషయమైనా సరే చత్వారి సమభాగిన, ప్రతివాడు చేసేటువంటి మంచి పని కానీ చెడు పనిలో కానీ సాక్షులుగా అక్కడ ఉన్న వాళ్ళందరికీ అది సమంగా చేరబడుతుంది. కనుక ఇక్కడ ధిగస్తు నష్టం ఖలు భారతానాం ధర్మస్తథా క్షత్రవిదాం చ వృత్తం యత్ర అతీతాం కురు ధర్మవేలాం ప్రేక్షంతి సర్వే కురవః సభాయాం. భరతవంశం అనేది చాలా గొప్పది, ధర్మంగా ఉన్నటువంటిది, వీరక్షత్రియ వంశం అని మహాత్ములు ఎంతకుముందో ఇంతకుముందు ఈ వంశంలో ఉన్నారు. ఇప్పుడు ఆ వంశంలో చెడు అనేది ప్రవేశించింది, దుర్మార్గం ప్రవేశించింది. కౌరవులు స్వయంగా అందరికీ తెలుస్తుండగా చాలా బాహాటంగా విచ్చలవిడిగా ధర్మాన్ని అతిక్రమిస్తున్నారు. ధర్మాన్ని అతిక్రమిస్తున్నటువంటి వీళ్ళందరినీ కూడా కురువంశస్థులందరూ కూడా ప్రేక్షకులుగా నిలబడ్డారు. ఇందులో వీళ్ళకు కూడా పాత్ర ఉంటుంది. ద్రోణస్య భీష్మశ్చ చ నాస్తి తత్వం క్షత్రుస్తథా వాస్య మహాత్మనోపి రాజ్ఞస్తథా హీమ అధర్మముగ్రం న లక్షయంతే కురువృద్ధ ముఖ్యాః. పేర్లతో సహా చెప్పేసిందండి. రేపు ఎవరెవరు ఇందులో ఈ మహాయజ్ఞంలో భవిష్యత్తులో ఎవరెవరు వెళ్ళిపోతారో చెప్తోంది. భీష్ముడు, ద్రోణుడు, మహానుభావులైనటువంటి ధృతరాష్ట్ర మహారాజు మహాశక్తి సంపన్నులై ధర్మం మీద నిలబడి ఏది ధర్మమో ఏది ధర్మమో తెలిసి కూడా బాగా శక్తియుక్తి ఉండి కూడా ఈ కురువంశ వృద్ధులైన వాళ్ళందరూ కూడా దుర్యోధనుడు చేస్తున్నటువంటి అధర్మం మీద దృష్టి పెడితే కనీసం అతన్ని ఆపడానికి ప్రయత్నం చేయటంలా. ఇమం ప్రశ్నమితే వృత సర్వయేవ సభాదతః జితం వాప్యజితం వా మాం మన్యధే మన్యధ్వే సర్వభూమిపాః. సరే, ఇక్కడ కురుముఖ్యులు ఉన్నారు, వీళ్ళేం మాట్లాడటం లేదు. నా ప్రశ్నకి సభాసదులందరూ కూడా సమాధానం చెప్పాలి. ఇక్కడ కేవలం మా వాళ్లే కాదు, న్యూట్రల్గా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారుగా, ప్రేక్షకులుగా ఉన్నవాళ్ళు ఉన్నారు. మంత్రి సామంత హిర హిత పురోహితులు, పౌర జానపదులు ఇంతమంది ఉన్నారు కదా. ఎవరైనా సరే నా ప్రశ్నకి సమాధానం చెప్పండి. ధర్మానుసారంగా నన్ను గెలుచుకున్నారా లేదా, అది కావాలి నాకు ఇప్పుడు. నన్ను ధర్మజితన ధర్మ ధర్మం ద్వారా తథా బ్రువంతి కరుణం సుమధ్యమా భర్తృన్ కటాక్షై కుపితాశ్చ పశ్యన్ సాపాండవాన్ కోపపరీత దేహాన్ సందీపయామాస కటాక్షపాతై. వైశంపాయనుల వారు జనమేజయ మహారాజుతో చెప్తున్నారు, నాయన, ద్రౌపది ఈ విధంగా అతిదీనంగా మాట్లాడుతుంటే చాలా ఉక్రోషంతో, రోషంతో, లోపల లోపల రోషంతో కుమిలిపోతున్నటువంటి భర్తల్ని కడకంటితో చూసిందట, కను కొనలతో చూసిందట, కంటి కొనతో చూసింది ఓరచూపుగా. అసలే ఆమె కోపం రగిలిపోతోంది. పాండవులు ఆ కోపానికి కోపం తోడయ్యారట. వీళ్ళు కోపంగా ఉన్నారు, ఆమె కోపం కూడా, అంటే రెండు కరెంటు వైర్లు కలిపినట్టుగా ఉంది అక్కడ పరిస్థితి. కోపానికి కోపం కలిసింది. హృతేన రాజ్యేన తథాధనేన రత్నైశ్చ ముఖ్యాస్తు తథా బభూవ యథాత్ర కోపాః. చెప్తోంది ఆమె. సిగ్గు కోపం నిండిన ద్రౌపదీదేవి ఆ సభలో అందరూ చూస్తూ ఉండగా బాధతో రాజ్యాన్ని, ధనాన్ని, గొప్ప రత్నాల్ని కోల్పోయి కూడా బాధ కలగలేదు. కానీ ఈరోజు దుశ్శాసనశ్చాపి సమీక్ష, మొత్తం సర్వం కోల్పోయినప్పటికి కూడా నేను బాధపడటం లేదు. కానీ ఈ దుర్మార్గుడు అతిక్రూరుడైనటువంటి దుశ్శాసనుడు తన అన్నగారి యొక్క కో శాసనం ప్రకారం నన్ను ఈడ్చుకొస్తుంటే దాసి దాసి అని పెద్దగా అరుస్తుంటే అచేతనులుగా ఉన్నటువంటి పాండవుల్ని తలుచుకొని నాకు బాధ అనిపిస్తోంది అన్నాడు. కర్ణస్తు తద్వాక్యమతీహ హృష్టః సంపూజయామాస హసన్ సశబ్దః గాంధారరాజస్సుబలస్య పుత్రః తథైవ దుశ్శాసనమభ్యనందత.
ఇక్కడే గుర్తుపెట్టుకోవాలండి, భవిష్యత్తులో మనం చివర్లో ఒక్కొక్కడు పడిపోతుంటే ఆ ఒక్కొక్కడు ఎందుకు పడిపోయాడు, అప్పుడు మనం అక్కడ తప్పు ఇక్కడ తప్పు, ఇది చేయడం తప్పు అది చేయడం తప్పు, కృష్ణుడిది తప్పు భీముడిది తప్పు మనం అంటూ ఉంటాం కథలు విని. ఈ సందర్భాలు తెలుసుకోవాలి. ఈ సందర్భమే అన్నిటికీ మహాభారత కురుక్షేత్ర సంగ్రామానికి బీజం ఈ సందర్భం చెప్తున్నారు ఇక్కడ ఒక్కొక్కటి. అందుకనే చాలా స్పష్టంగా ఇక్కడ వ్యాస భగవానుడు చెప్తున్నాడు. కర్ణుడు పరమానంద భరితుడయ్యాట, ఆనందంతో పొంగిపోయి గంతులేస్తున్నంత ఆనందపడుతున్నట్ట, పెద్దగా నవ్వాట, సభలో సభామర్యాదను వదిలిపెట్టి వెకిలిగా నవ్వాట. దుశ్శాసనుడి మాటలు ఇంతకు ముందున్నాయి కదా, ఏకవస్త్రమైనా వివస్త్రమైనా రా మాకు సేవ చేయి అన్నాడే, ఆ మాటల్ని గుర్తు చేసుకొని నేను దుశ్శాసనుడు చెప్పిన మాటల్ని సమర్థిస్తున్నానన్నది అన్నాడు. ఎవరు? కర్ణుడు. ఎందుకు ఈ మాట అనాల్సి వచ్చిందంటే, ద్రౌపది అంది కదా, ఇంతమంది ఇక్కడ ఉన్నారు ఎవరు మాట్లాడటం లేదేంటని. మాట్లాడటం లేదనా నీకు సందేహం కనుక ఆ దుశ్శాసనుడి మాటల్ని నేను ఏకీభవిస్తున్నాను, నేను మద్దతు తెలుపుతున్నాను. అంతేకాదు శకునిని దుశ్శాసనుడిని కూడా అభినందిస్తున్నా నేను ఇక్కడ. శకుని లేచాట, వాడన్నట్ట దుశ్శాసనుడి మాట నేను కూడా అంగీకరిస్తున్నానన్నట్ట. సభ్యాస్తు ఏ తత్ర బభూవరి. ఈ విధంగా కర్ణుడు, శకుని, దుర్యోధనుడు ఇష్టం వచ్చినట్టుగా నోరు పేలారట. ఆ సభలో వీళ్ళు ముగ్గురు తప్పించి ఇంకెవరూ కూడా వక్రంగా మాట్లాడలేదటండి. భీష్మ పితామహుడు అప్పుడు కలగజేసుకున్నాడు. నధర్మ సౌక్ష్మ్యాం సుభగే వివేక్తుం శక్నోమి తే ప్రశ్నమిమం యథావత్ అస్వామ్యశక్తి పరిణం సర్వః. నా అమ్మా సౌభాగ్యవతి ద్రౌపది, ధర్మం చాలా సూక్ష్మమైందమ్మా. ఇప్పుడు ఈయన చెప్పాల్సిన అవసరం ఏముంది, ఆమె చెప్పింది మొదలే. ఆ సభలో ప్రవేశిస్తూనే ఆమె ఏం చెప్పింది, ధర్మో స్థితో ధర్మ, ధర్మం అనేది చాలా సూక్ష్మమైందని ఆమె చెప్పింది. ఎందుకంటే ధర్మరాజు తప్పు చేశాడని నేను అనలేకపోతున్నాను, అదే మాట నేను చెప్పాడు. ఆమె ఏమంది, ధర్మే స్థితో ధర్మసుతో మహాత్మా ధర్మశ్చ సూక్ష్మో అతి నిపుణః అని. ఇదే మాటని పెద్దగా చెప్పినట్టుగా, అమ్మా ధర్మం చాలా సూక్ష్మమైంది కనుక నీ ప్రశ్నలకి స్పష్టంగా నేను సమాధానం చెప్పలేను. ఎందుకంటే తన పేరు చెప్పి మరీ అడిగిందిగా అమ్మవారు, అందుకని చెప్తున్నాడు నీ ప్రశ్నకి స్పష్టంగా చెప్పలేదమ్మా.